ఓం నమ శివాయ. దయచేసి sivabhaktisaram ఛానల్ను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటివి ఎన్నో శివ సంబంధమైన విషయాలన్నీ కూడా నేను ప్రతిరోజు కూడా వీడియో చేస్తూ ఉంటాను. కాబట్టి ఈరోజు ప్రదోషం కావున ప్రదోషానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా నేను తెలుపుతూ ఉన్నాను. కడు దోషకాలమునే ప్రదోషము అంటారు. దోషాలు కలిగినటువంటి కాలము అని అర్థం ప్రదోషం అనగా. ప్రాశేష్టమైన దోషము మిక్కిలి నేరం. పగలు రాత్రి సంధి కాలమునే ప్రదోషమని కూడా చెప్తారు. ప్రదోషకాలము దోషమైన కాలము. ప్రకాశమైనటువంటి పగలు పగలునందే మానవులు శ్రమించుటకు ఏర్పడినటువంటి కాలం. సకల జీవరాశులను కూడా ఉత్సాహంతో ఉండే కాలము. అలాగే సూర్యుని ప్రకాశము లోకంలో లేకపోయినచో మనకందరికీ కూడా తన్మయత్వము, సోమరితనం అనేది ఏర్పడుతుంది. ఈ కారణమును అనుసరించి పగలు శ్రేష్టమైనదిగా చెప్పబడుతూ ఉన్నది. అలాగే మనకు ఈ సాయం సమయంలో దోషమైనటువంటి కాలము పగటిపూట సేవించు భోజనం కన్నా రాత్రి సేవించు భోజనము తక్కువగా ఉండాలి. మృగాలు పక్షులు కూడా రాత్రిపూట ఆహారం కోసము పోవు. ఏవో కొన్ని చిన్న చిన్న ప్రాణులు తప్ప మిగిలినవి వెళ్ళవు. ఎందుకంటే మనకు ఈ ప్రదోషకాలంలో జంతువులు సైతము అవి రాత్రి యందు సంచరించవు, ఈ ఆహారాన్ని తీసుకొనవు. కాబట్టి మనము కూడా ఆహారాన్ని పగటి కంటే కూడా రాత్రి సమయంలో తక్కువ ఆహారాన్ని తీసుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ దోషమైన కాలంలో పరమేశ్వరుడు భూతగణములను అణచి నాట్యము చేసినాడు. సకల దేవతలు ఆ నృత్యమును చూసి భ్రమించి సంధ్యాకాల ప్రదోష సమయంలో ఆ స్వామి సన్నిధిలో కూడి స్తుతించిరి. అందువలన ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి శివదర్శనము చేయవలనని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రదోషము శివునికి మాత్రమే కాదు, మహావిష్ణువుకు కూడా ప్రదోషము కలదు. మనం ప్రదోషం అంటే పరమేశ్వరునికి అనుకుంటాం. శ్రీ మహావిష్ణువుకు కూడా ఈ ప్రదోష సమయంలో మనము అమితంగా పూజించిన యెడల ఆ ఫలితం అనేది ఉంటుంది. ప్రదోషమనగా రాత్రి ప్రారంభ కాలము, అలాగే పగలు అంత్యకాలము అని అర్థం. నిశాచరులైనటువంటి ఆ భూతప్రేత గణాలన్నీ కూడా సాయం సమయంలో కొంచెం ఉత్సాహంగా ఉంటాయి, సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి సంధ్యాకాల ప్రదోష సమయంలో భోజనము, నిద్ర అటువంటివి మరియు ఇతర ఇతర పనులు ఏవి కూడా చేయరాదు. మౌనముగా నుండి సంధ్యా అనుష్ఠానము, శివదర్శనము, శివపూజ, శివధ్యానము చేయవలెను. కాలరుద్రుడైనటువంటి పరమశివుని సకల భూత గణములకు సకల భూతగణాలను అణగింపజేసి ఆయన శివపరమాత్మ తాండవము చేసేటువంటి సమయం. దేవతలను, అసురులను, ఇతరులందరూ కూడా దానిలో వశమై ఆ పరమేశ్వరుని స్తుతించేటువంటి కాలము ప్రదోష సమయం. అలాగే ఈ ప్రదోష సమయంలో మనము ఓం శివాయ నమః అని చెప్పిన ఎడల ఎటువంటి మనకు భయాలున్నా తొలగిపోతాయి. అలాగే పరమేశ్వరుని స్తుతించుటకు తగినటువంటి సమయము ప్రదోష సమయం. దేవతలు సైతం ఆ పరమేశ్వరుని పూజించేటువంటి సమయము ప్రదోష సమయం. కాబట్టి ఆ పరమేశ్వరుడు ఆ దేవతలను రక్షించడానికి హాలాహలాన్ని మింగకుండా తన కంఠమునందు ఉంచుకొని అసురుల వద్ద నుంచి దేవతలను కాపాడినటువంటి క్షణం. అలాగే ఆ అమృతంను తన వశము చేసుకొని నందీశ్వరుని ఇరుకొమ్ముల మధ్యన శివతాండవము చేసినటువంటి సమయము ప్రదోష సమయం. అందువలన ప్రదోషకాలంలో శివాలయమునకు వెళ్ళి శివుని దర్శించి స్తుతించి సేవింపవలెను. శివదర్శనము చేయుట వలన సకల సౌభాగ్యములు కలుగును. ప్రదోషకాలంలో శివదర్శనము చేసినచో మనకు రకరకాలైనటువంటి సమస్యలతో మనము ఉంటాం. వివాహం కాని వారికి వివాహం అగును. అలాగే మనకు ఉన్నటువంటి కష్టాలు ఉన్న వారికి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ పరమేశ్వరుని మనము ఈ ప్రదోష సమయంలో పూజించడం అత్యంత శుభదాయకం. అందువలన ఒక చిన్న శ్లోకం ఉంది. నందికేశ్వర మహాభాగ శివధ్యాన పరాయణ మహాదేవేశ సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి అని మనము ఆ నందికేశ్వరుని ధ్యానించి, అయ్యా మా బాధలు ఇవి తొలగించు నాయన అని చెప్పి ఆ పరమేశ్వరునికి చెప్పమని మనము ఆ నందీశ్వరుని కూడా వేడుకునే సమయం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.